Nooruddin Furniture Works and Interiors, Ramavarappadu, Vijayawada, Andhra Pradesh మరియు హయాత్ నగర్, హైదరాబాద్, తెలంగాణ. ఈరోజు విజయవాడ నగరంలోని ప్రసాదంపాడు వికాస్ పబ్లిక్ స్కూల్ సమీపంలో ఉన్నటువంటి 3 BHK new ఫ్లాట్లో 4 seater sofa cumbed lounger with storage అనేది డెలివరీ చేయడం జరిగింది. అది ఏ విధంగా ఉంది అనేది మనం చూద్దాం. ఎందుకంటే ఇది న్యూ ఫ్లాట్ కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి home theatre system, TV unit మీరు చూస్తా ఉన్నారు. ఈ క్వైట్ ఆపోజిట్ టీవీ యూనిట్ ఎదురుగా ఉన్నటువంటి యొక్క స్పేస్ లో ఇక్కడ 6.5 ఫీట్ లో లాంజర్ మరియు దాని పక్కన ఉన్నటువంటి మిగతా స్పేస్ లో 4 seater sofa cumbed అనేది చేయడం జరిగింది. ఎంట్రన్స్ లో ఇక్కడ ఉన్నటువంటి స్పేస్ ప్రకారం ఈ స్పేస్ మరియు టీవీ యూనిట్, ఈ టీవీ యూనిట్ ఎదురుగా వ్యూ ఎలా ఉండాలి, కలర్ కాంబినేషన్ మోడల్ పూర్తిగా సలహాలు సూచనలతో కూడినటువంటి కలర్ మోడల్ సైజ్ తో కూడినటువంటి డెమో కస్టమర్కి ఇచ్చి ఈ రోజు తీసుకొచ్చి డెలివరీ ఇవ్వడం అనేది జరిగింది. కస్టమైజ్ 100% క్వాలిటీగా ఫర్నిచర్ తయారు చేయడం అనేది మా యొక్క ప్రత్యేకత. ఆంధ్ర మరియు తెలంగాణ రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి వినియోగదారులు, వీక్షకులు, ప్రేక్షకులు దీన్ని గమనించాలి. ఇదిగోండి, ఈ యొక్క 4 seater sofa cumbed లో 4 పర్సన్స్ కంఫర్టబుల్ గా కూర్చోవచ్చు. కాల్చాపుకుని కూర్చునేందుకు వీలుగా ఇందులో సోఫా కంబెడ్ ఆప్షన్ అనేది ఉంది. అది నేను మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. ఇదిగోండి, ఈ యొక్క 2 సీటర్లో ఉన్నటువంటి sofa cum bed option open చేశాను, మీకు నేను చూపిస్తున్నాను. ఇదిగోండి, కంఫర్టబుల్ గా తల ఆంచుకుని ఎదురుగా టీవీ యూనిట్ ఉంది కాబట్టి ఇక్కడ 65 inches big LED TV home theatre system రాబోతుంది కాబట్టి కంఫర్టబుల్ గా ఇలా గంటల పాటు టీవీ చూడొచ్చు. కంఫర్టబుల్ గా మెడ నొప్పి రాకుండా మనకి హెడ్ రెస్ట్ అనేది మోర్ కంఫర్ట్ అనేది కలిగిస్తుంది. మరియు ఇలా క్లోజ్ చేస్తే క్లోజ్ అయిపోయింది. దాంతోపాటు దీనికి ఉన్నటువంటి అటాచ్డ్ storage ఆప్షన్ కలిగినటువంటి హ్యాండిల్ కనుక పరిశీలిస్తే ఇందులో చిన్న చిన్న బుక్స్ కానీ పేపర్స్ కానీ ఏదైనా చిన్న చిన్న ఐటమ్స్ ఏదైనా పెట్టుకోవచ్చు. మరియు దాంతోపాటు వాటర్ బాటిల్ కానీ కూల్ డ్రింక్ బాటిల్ కానీ పెట్టుకునేందుకు కప్ హోల్డర్స్ అనేది ఇవ్వడం జరిగింది. ఆ 2 సీటర్ చూశారు కదా, ఈ 2 సీటర్లో కూడా సేమ్ అదే కంఫర్ట్ ఉంటుంది అనమాట. హెడ్ రెస్ట్ ఇట్లా ఓపెన్ చేసుకుని కంఫర్టబుల్గా తల ఆంచుకుని ఎదురుగా హోమ్ థియేటర్ సిస్టంలో 65 inches big LED TV home theatre రాబోతుంది కాబట్టి కంఫర్టబుల్గా ఇలా రెస్ట్ తీసుకునేందుకు వీలుగా కంఫర్టబుల్ ఉంటుంది. ఇది మళ్ళీ ఇలా క్లోజ్ చేస్తే క్లోజ్ అయిపోయింది. ఇది ఇలా 4 seater sofa cum bed lounger పైన ఇలా హెడ్ రెస్ట్ ఓపెన్ చేసుకుని గంటల పాటు టీవీ చూడొచ్చు, మూవీ చూడొచ్చు కంఫర్టబుల్ గా. ఈ హెడ్ రెస్ట్ మళ్ళీ ఇలా క్లోజ్ చేస్తే క్లోజ్ అయిపోతుంది. ఇందులో బెడ్షీట్స్ కానీ పిల్లోస్ కానీ బుక్స్ కానీ పేపర్స్ కానీ ఏదైనా పెట్టుకునేందుకు లాంజర్ బాటంలో ఉన్నటువంటి storage అనేది అత్యంత సౌకర్యవంతంగా ఉంటుంది మనకి. మరియు ఇలా క్లోజ్ చేసేస్తే క్లోజ్ అయిపోయింది. ఆంధ్ర మరియు తెలంగాణ రెండు రాష్ట్రాల్లో మీరు కనుక నూతనంగా ఇల్లు నిర్మించుకున్నట్లయితే Nooruddin Furniture Works Interiors కి కాల్ చేయండి. మీ యొక్క హాల్, హోమ్ థియేటర్, బెడ్రూమ్ మరియు డైనింగ్ ఏరియాలో ఎటువంటి ఫర్నిచర్ వేయాలి, ఏ మోడల్లో వేయాలి, ఏ కలర్లో వేయాలి అనేది పూర్తిగా సలహాతో కూడినటువంటి డెమో అనేది ఇచ్చి 100% కస్టమైజ్ విత్ 100% క్వాలిటీతో ఫర్నిచర్ తయారు చేసి మేమే మీ యొక్క డోర్ స్టెప్కి సురక్షితంగా డెలివరీ ఇవ్వడం జరుగుతుంది. Thank you.